హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ చెప్పారండి. ఎవరికైతే ఇల్లు లేదో ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. సో శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా వివరాలు అనేది ఒక అప్డేట్ వచ్చిందండి. రెండు రకాల అప్డేట్ ఈ వీడియోలో కవర్ చేద్దామండి. ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుంది. మొదటిసారి ఇది చాలా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సో ఇక్కడ అందరికీ కూడా ఇండ్లు పథకానికి అర్హులు వీరే, ఇలా చెక్ చేసుకోవాలని చెప్పేసి ఇందిరమ్మ ఇళ్ళ పథకంపై ప్రభుత్వం ఉత్తర్వులు, మహిళ పేరు మీద ఇంటి పట్టా, రాష్ట్రంలో ఉచిత నివాస స్థలాలు పట్టాలను మహిళ పేరు మీద అందజేస్తామని, ఇదివరకే గ్రామాల్లో 3 సెంట్ల చొప్పున దారిద్ర్య దిగువన బీపీఎల్ తెలుపు రంగు కార్డు కలిగిన కుటుంబాలకైతే మాత్రమే అందజేశారు. అయితే ఈ కేబినెట్ సమావేశంలో అందరికీ ఇళ్ల పథకం ఆమోదం తెలిపిన మేరకు ప్రభుత్వ నివాస స్థలాల్లో పంపిణీకి జీవో 23 అయితే సోమవారం రిలీజ్ చేశారనమాట. ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే కన్వీనియంట్ డీడీ రూపంలో పట్టాలు అందజేస్తామని రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక వాటిపైన యాజమాన్య హక్కులు కూడా కల్పిస్తామని, పట్టా పంపిణీ తర్వాత కన్వెన్షన్ డీడీ లేదా నివాస గృహం మంజూరు ఏదైతే ఉన్నాయో ఏది అనువుగా ఉంటే దీనికి సంబంధించి కూడా అవన్నీ కూడా ఇవ్వనున్నట్లు. దీంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ముందైతే ఆ రోజు నుంచి 2 సంవత్సరాల నిర్మాణం పూర్తి చేయాలన్నారు. సో ఇందులో ఇవి నిబంధనలు అయితే వర్తిస్తాయండి. కొత్త రూల్స్ ప్రకారం ఏంటంటే అర్హులకు సంబంధించి జీవితకాలంలో ఒకేసారి ఉచిత నివాస స్థలం పట్టా అందజేస్తారు. ఇక అదేవిధంగా లబ్ధిదారుల పేరున ఏపీలో మరెక్కడ సొంత స్థలం ఇల్లు కూడా ఉండకూడదు, ఒకటే రకంగా ఉండాలన్నమాట. గతంలో కేంద్ర ప్రభుత్వాలు పథకాల ద్వారా గృహ పథకాలు పొందినట్టు కూడా ఉండొద్దు, వారు అర్హులు గారు. లబ్ధిదారులకు మెట్ట 2.5 ఎకరాలకు మించి మాగాణి ఉండకూడదు. అదేవిధంగా ఆధార్ కార్డుకు సంబంధించి పరిగణిస్తారనమాట. గత సర్కార్ హయాంలో దూర ప్రాంతాల్లో కేటాయించిన స్థలాలు లేఅవుట్లో లబ్ధిదారుల నిర్మాణానికి ఆసక్తి ఏదైతే చూపకుంటే వాటిని కూడా రద్దు చేస్తామని చెప్పడం జరిగింది. శ్మశానాల దగ్గర ముంపు సమస్యలు ఉంటే ఆయా కేటాయింపులు రద్దు చేసి అధికారులను కలెక్టర్కి అయితే మరోసారి అప్పగించడం జరిగిందనమాట. సో మొత్తం లేఅవుట్లకు సంబంధించి కూడా రద్దు చేయవచ్చు. అర్హులకు మరో చోట స్థలాలు కేటాయించవచ్చు. స్థలాల కేటాయింపు జరిగి కొద్ది రోజులు హైకోర్టు కేసులో దాన్ని రద్దు చేయడానికి వారికి మరో చోటు కేటాయింపు ఇచ్చారనమాట. లేఅవుట్లో అక్కడక్కడ ఖాళీగా ఉన్న ప్లాట్లను స్వాధీనం చేసుకున్న వాటిని తీసుకునేందుకు లబ్ధిదారులు ఆసక్తి కనపరిస్తే పట్టణాల్లోనూ సెంటు, గ్రామాల్లోనూ సెంటున్నర చొప్పున ఇస్తారనమాట. పట్టణాల గ్రామాల్లో యూనిట్గా పట్టాల జారీ చేపడతారు. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో అర్జీలు, అభ్యంతరాలు, పరిశీలనలు ఇవన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి ఇక తహసీల్దార్ మున్సిపల్ అయితే ప్రకటిస్తారు. గ్రామ కంట స్థలాలు కలిగిన వారి ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు వీలుగా పొజిషన్ సర్టిఫికెట్లు చేస్తారు. నిబంధనల వ్యతిరేకంగా ఇప్పటికే పంపిణీ పట్టాలు 2 సంవత్సరాల నిర్మాణం పూర్తి చేయనిటువంటి స్థలాలు ఉంటాయి కదా, వాటికి సంబంధించి కేటాయింపులు అయితే రద్దు చేస్తారనమాట. పట్టాలు పొందిన వారికి గృహ నిర్మాణ శాఖ గృహాలు అయితే మంజూరు చేస్తున్నారు. ఇక వీటిని పరిశీలించాలి. ఎలా పరిశీలిస్తారు ఏంటంటే మొత్తం అధికారులు సర్కారు స్థలాల లబ్ధి కేటాయింపులు జరిగిన ప్రభుత్వ సంస్థలు, కార్పొరేషన్, ఇతర ప్రభుత్వ అవసరాలకు మించిన భూములు ఉంటే వాటిని ఇళ్ల పట్టాల కోసం పరిశీలించాలి. సో ఇటువంటి ప్లేసులు ఉంటే గుర్తించి ఇస్తారనమాట. ఇక ఏపీ ఐఐసి ఇండస్ట్రియల్ పార్క్ దగ్గర కోసం కేటాయించిన భూములు ఖాళీగా ఉన్నట్లయితే వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. ల్యాండ్ పూలింగ్ పరిగణలోకి తీసుకోవచ్చు. పేదల కోసం భూములు ఉచితంగా ఇచ్చేందుకు ముందుకు వచ్చిన దాతలను కూడా గుర్తించి వారిని కూడా పరిగణలో తీసుకుంటారు. ఇళ్ల పట్టాల పంపిణీకి అనువైన స్థలాలు లేకుంటే గ్రామ సమీపంలో పరిశీలించవచ్చు. తప్పనిసరి పరిస్థితిలో ఉత్పన్నమయ్యే ప్రైవేటు వ్యక్తుల నుంచి భూములు కొనుగోలు చేయాలి. ఇక అదేవిధంగా అసెంట్ భూములు సేకరించాల్సి వస్తే వాటిని యాజమాన్యులకు నష్టపరిహారం చెల్లించాల్సి అయితే ఉంటుందని చెప్పేసి ఇవన్నీ కూడా మొత్తం రెవెన్యూ శాఖ మంత్రి చైర్మన్గా ఉండే కమిటీ పర్యవేక్షిస్తుందని చెప్పడం జరిగింది. టిడ్కో ఇల్లు లబ్ధిదారుల పేరిట బ్యాంకు రుణాలు చెల్లించనున్న ప్రభుత్వానికి మీ ఇల్లు బంగారం కానుందనమాట. సో మొత్తానికి అదేవిధంగా ఎలివేషన్ నిర్మాణంలో పాత ఇల్లు కొత్తగా, సో ఇవన్నీ కూడా ప్రభుత్వం అయితే నిర్మాణం కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్. అదేవిధంగా ఏప్రిల్ 1 నుంచి పెన్షన్ కొన్ని రద్దు చేయబోతున్నట్టు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మనకు ఫిబ్రవరి 1 తారీఖుని.